Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూసి నచ్చినట్టయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి పదిహేడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్సు, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరలు.